లిఫ్ట్ చేస్తే మరి ఒకవేళ లిఫ్ట్ చేస్తే మరి ఇక్కడ దీక్ష భగ్నం అవు- అయ్యే పరిస్థితి లేకపోతే ఎట్లా?
ఇప్పుడు దీక్ష భగ్నం అనేది దీక్ష చేసేటటువంటి వ్యక్తి మీద ఆధారపడి ఉంటుంది. కాకపోతే స్థల మార్పిడి జరుగుద్ది అంతే. ఉత్తర దిక్కునున్నది తూర్పు దిక్కు పోవచ్చు, తూర్పు ఉన్నది పడమరకు పోవచ్చు. గాంధీ హాస్పిటల్లో ఉన్న వ్యక్తిని తీసుకొని పోయి నిజామాబాద్లో పెడతారు అనేది మాకున్న సమాచారం. ఎందుకంటే నిజామాబాద్ లేకుంటే మహబూబ్ నగర్ అటు సైడ్ డిస్టిక్లకు లేదు అంటే ఇప్పుడు సూర్యాపేటకు తరలిద్దామంటే సూర్యాపేట కూడా ఏంటంటే అక్కడ ఎమ్మెల్యే బీఆర్ఎస్ఏ ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి బంజారా సేవాలాల్ సమితి సంజీవ్ నాయక్ ఇంతకుముందు పక్క మండలమే, ఇప్పుడు ఈ అబ్బాయి అయితే పెన్పహాడ్ మండలం సూర్యాపేట కాన్స్టిట్యున్సీ, సంజీవ్ నాయక్ది కూడా చివ్వెంల మండలం సూర్యాపేట కాన్స్టిట్యున్సీ.
నిజామాబాద్
అక్కడ ఎస్టీ పాపులేషన్ కూడా ఎక్కువ ఉంటుంది అనమాట. స్థానికత కాబట్టి ఇంకా ఉద్యమం ఉధృతం అవుతుంది. ఎందుకంటే ఒక హైవే ఉంది, అది హైదరాబాద్ విజయవాడ హైవే, ఇది దిగ్బంధం చేస్తారనే ఉద్దేశంతో ఈ అబ్బాయికి బంధుత్వం కానీ ఎవరు కానీ లేనటువంటి ప్రదేశాలు అయినటువంటి ఉత్తర తెలంగాణకు తరలిద్దాం అనేటటువంటి ప్లాన్లో ఉన్నారనేటువంటిది మాకు తెలిసినటువంటి సమాచారం.
మార్నింగ్ వరకు కూడా లోపలికి ఫ్రెండ్స్ని కానీ చాలా మందిని లోపలికి అలౌ చేశారు కదా, మరి ఎందుకు ఇప్పుడు సడన్ గా అలౌ చేయకపోవడం అనేది ఎట్లా చూడొచ్చు మరి?
ఇప్పుడు అతనికి ఇది ఏడో రోజు, బాడీ మెటబాలిజం అనేటటువంటి ఎవరికైనా కానీ ఒక ఐదారు రోజులు తట్టుకుంటుంది. ఏడో రోజుల తర్వాత నువ్వు ఎన్ని ఫ్లూయిడ్స్ ఇచ్చినా కానీ మనిషిని బతికించుకోవచ్చు, కానీ డ్యామేజ్ ఆఫ్ ఆర్గాన్స్ అనేటువంటిది ఎవరు ప్రివెంట్ చేయలేడు అనమాట. ఆర్గాన్స్ అనేవి ఆల్రెడీ డ్యామేజ్ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు కిడ్నీ మీద ఎఫెక్ట్ పడడము, వాటర్ తీసుకోవట్లేడు కదా అతను, ఎంతైనా సెలైన్సే ఇచ్చేది. కా బాడీలో మనకు సెవెంటీ పర్సెంట్ వాటరే ఉంటుంది మన బాడీలో. ఆ సెవెంటీ పర్సెంట్ వాటర్ లేనప్పుడు బాడీ ఎట్లా తట్టుకోగలుగుతా? తట్టుకోలేదు కదా. బాడీకి కావాల్సిన పిహెచ్ సెవెన్ పాయింట్ టూ కూడా మెయింటైన్ చేయలేదు, ఎసిడిటీలోకి వెళ్ళిపోతుంది బాడీ మొత్తం, ఆర్గాన్స్ డ్యామేజ్ అవుతున్నాయి. కాబట్టి పుచ్చుకున్న ఏదన్నా ఒక ఆర్గాను సీవియర్గా డ్యామేజ్ అయితే ఉద్యమం ఉధృతం అవుతుంది. పక్కనే అశోక్ నగర్ ఉంది, అందరు నిరుద్యోగులు అందరూ హైదరాబాద్ అడ్డగా, ఇది రాజకీయ క్యాపిటల్ కాబట్టి ఇక్కడ నుంచి ఉద్యమం ఉధృతం అయితే తెలంగాణ మొత్తం వ్యాపిస్తుంది అనే ఉద్దేశంతో వాళ్ళు ముందస్తుగా అప్పుడు కేసీఆర్ని అయితే ఏ విధంగా ఖమ్మం తరలించారో అట్లా తరలించడానికే పోలీసు పహారాను మోహరించారు. ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు మోతిలాల్ను ఈ రోజు నైట్ అద్దమ్మ రాత్రి అయినా కానీ ఇక్కడ నుంచి అయితే ఉంచరిగా, మ్యాక్సిమం తీయడానికి వాళ్ళు ప్లాన్లు వేసుకున్నారు. అదంతా ఎక్కడికెక్కడికి కూడా
మరి అంటే ఇంత చేసే బదులు కనీసం మీరు అడిగే కోరికలకు సంబంధించి మాట్లాడితే సరిపోతుంది కదా, డిమాండ్స్ సంబంధించి.
వాళ్ళకు అవసరం లేదు. ఇదే కాంగ్రెస్ కనుక ఇప్పుడు ఉండుంటే ప్రతిపక్షంలో ఇవాళ రేవంత్ రెడ్డి ఈడ కూర్చొని ఎట్ట మొత్తుకుంటున్నంటే ఒక్కటేసారి మొత్తుకొని ఓ బీఆర్ఎస్ నాయకులు ఎడిపోయారు అని గొంతంతా నరాలు చించుకొని ఇక ఆయనే ప్రతిపక్షం అన్నట్టు మాట్లాడతాడు. ఇవాళ ఆయనకేం కనిపించట్లేదా? గొంతు మూగపోయిందా? ఎలక్కాయలు పడ్డాయా? ఆ కోదండరాం ఎక్కడ చచ్చిండు? ఎనభై ఏళ్ళు అయితే ఎనభై ఏళ్ళ దగ్గర వచ్చిన్నాడు. పాపం మమ్మల్ని రెచ్చగొట్టిన ఆయన ఆయనే కదా. వీళ్ళకు ఏమి లేదు, మోతిలాలు వాడుకునే చెప్పింది ఏది లేదు, అన్ని గొంతమ్మ కోరికలు కావు, అతి సులభమైనటువంటివి. వన్ స్టాండర్డ్ జస్ట్ మా పేపర్లు అయిపోతాయి, మా టైం అయిపోతాయి. గ్రూప్ టూ గ్రూప్ త్రీలో పోస్టులు కనీసం మూడు వేలు ఉన్నాయి, గ్రూప్ త్రీలో నాలుగు వేలు ఆరు వేలు ఉన్నాయి, గ్రూప్ టూలో మూడు వేలు ఉన్నాయి. మా పోస్టులు ఇస్తే అయిపోతుంది వాళ్ళకు. దీనికంతా డిఎస్సిలో కూడా వాళ్ళు ఇచ్చిన వాగ్దానమే మెగా డిఎస్సి అన్ని కూడా డిసెంబర్లో పెట్టవలసినవి. వీళ్ళకి ఒకటి ఏందో చెప్పనా, ఈడ క్లియర్గా తెలంగాణలో ఒక బలమైన ఫోర్సు, బలమైన ప్రతిపక్షము ఏంటిదంటే నిరుద్యోగులు. ఈ నిరుద్యోగులను కూడా అణిచివేసినట్లయితే ఇక ఎవడు కూడా మమ్మల్ని ఏమనలేరు. ఇంకా వీళ్ళని చూసి ఇక భయపడి ఇంకో ప్రతి ఇంకొకటి ఏ ఉద్యమాలు చేయడం.
కనీసం ఇన్ఫర్మేషన్ ఉందా? అప్పుడు ఏం జరుగుతుంది అనేది ఒక ఇన్ఫర్మేషన్ అయినా ఉందా ఎవరికైనా కానీ? మరి మెయిన్ క్యాండిడేట్స్ కానీ ఎవరికైనా కానీ?
ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇస్తారన్న వాళ్ళు?
లేదు.
ఎవరు ఎందుకు ఇస్తారు? వాళ్ళు ఓడని వచ్చిండా కాంగ్రెస్ వాడు అధికారంలో ఉన్నోడు ఓడని వచ్చిండా? ఇన్ఫర్మేషన్ అంటే గిట్ల ఎందుకు ఉంటుంది?
ఇప్పుడు ఇక్కడ నుంచి షిఫ్టింగ్ సంబంధించి మీకు
షిఫ్టింగ్ షిఫ్టింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఆల్రెడీ బహిరంగంగా చెప్పరు కదా. ఇప్పుడు మనకు తెలిసినటువంటి సోర్స్ ద్వారా, వాళ్ళ కదలికల ద్వారా, ఇంటెలిజెన్స్లో ఉన్నోళ్ళు, ఒక మానవత్వంతో ఉన్నటువంటి వాళ్ళు, అయ్యో పిల్లగాడు ఆగమైపోతున్నాడు, ఒక ఈ నుంచి తీసుకొని పోతే పోయే మార్గం మధ్యలో ఏమైతుండొచ్చో, లేకుంటే అక్కడ ఇంకేమన్నా అవుతుందో, అక్కడే ఇప్పుడు ఎక్కడి నుంచి అయినా ఏదన్నా అయితే తీసుకొచ్చేది హైదరాబాద్ క్యాపిటల్కి తీసుకొస్తారు.
గాంధీ.
ఇంకేమైనా డ్యామేజ్ అయితే ఇక్కడనే. ఇప్పుడు హైదరాబాద్ అనేటటువంటిది హెల్త్ టూరిజంకు ఫేమస్.
అవును.
హెల్త్ టూరిజం ఇక్కడి నుంచి పిక్కల ద్వారా ఇంటెలిజెన్స్లో ఉన్నోళ్ళు, ఒక మానవత్వంతో ఉన్నటువంటి వాళ్ళు, అయ్యో పిల్లగాడు ఆగమైపోతున్నాడు, ఒక ఈ నుంచి తీసుకొని పోతే పోయే మార్గం మధ్యలో ఏమైతుండొచ్చో, లేకుంటే అక్కడ ఇంకేమన్నా అవుతుందో, అక్కడే ఇప్పుడు ఎక్కడి నుంచి అయినా ఏదన్నా అయితే తీసుకొచ్చేది హైదరాబాద్ క్యాపిటల్కి తీసుకొస్తారు.
గాంధీ.
ఇంకేమైనా డ్యామేజ్ అయితే ఇక్కడనే. ఇప్పుడు హైదరాబాద్ అనేటటువంటిది హెల్త్ టూరిజంకు ఫేమస్.
అవును.
హెల్త్ టూరిజం ఇక్కడి నుంచి ఇతర దేశాల నుంచి వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేసుకుంటారు. ఇప్పుడు అబ్బాయికి ఏదన్నా అయితే హైదరాబాద్కు తరలించాలి కదా, ఇక్కడ నుంచి తీసుకొని పోతే ఇప్పుడు సివియర్ కండిషన్ రైజ్ అవుతుంది. ఇవాళ ఫస్ట్ రోజు కాదు కదా, ఇవాళకి ఏడో రోజు, రేపు ఎనిమిదో రోజు ఇంకా డ్యామేజ్ అవుతుంది. అప్పుడు హైదరాబాద్కి మళ్ళీ తీసుకురావాలి. కానీ ఇక్కడ నుంచి నువ్వు ఇంటీరియర్ ప్లేస్కి తీసుకుపోతున్నావు అంటే అబ్బాయి పరిస్థితి ఏంది? రేపు చచ్చిపోవచ్చు. దాదాపు వీళ్ళు చంపడానికే వీళ్ళు తిట్టని పొర గాడిద కొడుకు అన్నట్టు దూరం తీసుకుపోయి వీళ్ళు ఎంతసేపటికి ఉద్యమాన్ని అంచాలని చూస్తున్నారు. కానీ అబ్బాయి కోరిన కోరికలు తీర్చి అబ్బాయిని కాపాడుకుందాం, ఒక ప్రాణాన్ని కాపాడుకుందాం అనేది లేదు.